భారతదేశ రక్షణ రంగంలో ఒక పెను సంచలనం స్టార్ట్ అయింది. మన దేశ రక్షణ పరిశోధన సంస్థ అయిన డీఆర్డీఓ చేసిన పని ఇప్పుడు ప్రపంచం మొత్తం షాక్ గురి చేసిందని చెప్పుకోవచ్చు. త్వరలోనే భారతదేశం ఒక భయంకరమైన హైపర్సోనిక్ సునామీని సృష్టించబోతుంది. ఇది వినడానికి ఏదో సినిమా కథలా ఉన్నా ఇది అక్షరాల నిజం. ఈ విషయాన్ని స్వయంగా డీఆర్డీఓ డైరెక్టర్ జనరల్ అధికారికంగా ప్రకటించారు. ఈ వార్త విన్న తర్వాత భారతీయులందరూ గర్వంతో ఉప్పొంగిపోతుంటే మన శత్రు దేశాలు మాత్రం భయంతో వణికిపోతున్నాయి. భారత్ కేవలం ఒకటి లేదా రెండు మిజైల్స్ కాదు, ఏకంగా పన్నెండు రకాల నెక్స్ట్ జనరేషన్ హైపర్సోనిక్ మిజైల్స్ తయారు చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ గురించి తెలిసిన తర్వాత అమెరికా వంటి సూపర్ పవర్ దేశం కూడా షాక్ అయింది. చైనాకు అసలు ఏం చేయాలో అర్థం కాక టెన్షన్లో మునిగిపోయింది. పాకిస్తాన్ గురించి అయితే చెప్పనక్కర్లేదు, వారి నిద్ర ఇప్పటికే ఎగిరిపోయింది. సాధారణంగా ఇలాంటి పెద్ద టెక్నాలజీ రావడానికి ఇది పది లేదా పదిహేను ఏళ్ల సమయం పడుతుంది అని అందరూ అనుకుంటున్నారు. కానీ డీఆర్డీఓ ఇక్కడే ఒక పెద్ద ట్విస్ట్ ఇచ్చింది. ఈ పన్నెండు మిజైల్స్ సిద్ధం కావడానికి పదేళ్ళు అవసరం లేదని, కేవలం వచ్చే రెండు సంవత్సరాల లోపే ఇవి ప్రపంచం ముందుకు వస్తాయని ప్రకటించింది. ఇది నిజంగా ఒక అసాధ్యమైన పనిని సుసాధ్యం చేయడమే. ఇప్పటి వరకు ప్రపంచంలో హైపర్సోనిక్ మిజైల్స్ గురించి మాట్లాడుకుంటే కేవలం రష్యా, అమెరికా మరియు చైనా పేర్లు మాత్రం వినిపించేవి. కానీ ఇప్పుడు భారత్ ఆ దేశాల సరసన చేరడమే కాదు, వారికంటే ఒక అడుగు ముందుకు వేసింది. ఈ ఏడాది జరిగిన రిపబ్లిక్ డే పరేడ్లో భారత్ తన పవర్ను ప్రపంచానికి చూపించింది. అప్పుడే అందరికీ అర్థమైంది భారత్ ఏదో పెద్ద ప్లాన్ చేస్తుందని. ఇప్పుడు ఆ ప్లాన్ ఏంటో క్లియర్గా బయటకు వచ్చింది. ఈ నెక్స్ట్ జనరేషన్ మిజైల్స్ అంటే ఇప్పుడున్న టెక్నాలజీని మరో లెవెల్కి తీసుకెళ్ళడం అనమాట. అసలు ఈ హైపర్సోనిక్ మిజైల్స్ అంటే ఏంటి, ఇవి ఎందుకు అంత స్పెషల్ అనే విషయం గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకోవాలి. మిజైల్ స్పీడ్ను మ్యాక్ అనే పదంతో కొలుస్తారు. ఒక మ్యాక్ అంటే గంటకు సుమారు వెయ్యి రెండు వందల ముప్పై కిలోమీటర్ల వేగం. ప్రస్తుత ప్రపంచంలో ఉన్న చాలా హైపర్సోనిక్ మిజైల్స్ ఐదు నుండి ఎనిమిది మ్యాక్ స్పీడ్తో వెళ్తాయి. కానీ భారత్ తయారు చేస్తున్న ఈ కొత్త మిజైల్స్ ఆ రికార్డులన్నీ బద్దలు కొట్టబోతున్నాయి. ఇవి పది మ్యాక్ స్పీడ్ దాటి ఏకంగా పదిహేను నుండి ఇరవై మ్యాక్ స్పీడ్తో దూసుకెళ్తాయి. అంటే వీటి వేగం గంటకు సుమారు పాతిక వేల కిలోమీటర్లు ఉంటుంది. ఇంత వేగంతో వచ్చే మిజైల్స్ను ఆపడం ప్రపంచంలోని ఏ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ వల్ల కూడా కాదు. రాబోయే యాభై ఏళ్ల వరకు ఇలాంటి మిజైల్స్ను అడ్డుకునే శక్తి ఏ దేశానికి ఉండదు. కేవలం స్పీడ్ మాత్రమే కాదు, ఇవి చాలా ఖచ్చితంగా టార్గెట్ను హిట్ చేస్తాయి. అంటే మనం ఎక్కడ కొట్టాలి అని అనుకుంటే అక్కడే ఇవి దాడి చేస్తాయి. వీటిలో ఎక్కువ బాంబులు మోసుకెళ్లే కెపాసిటీ కూడా ఉంటుంది. తక్కువ మిజైల్స్ వాడి ఎక్కువ నష్టాన్ని కలిగించడమే ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. డీఆర్డీఓ ఈ పన్నెండు మిజైల్స్ను రకరకాల అవసరాల కోసం తయారు చేస్తుంది. ముందుగా ground to ground hypersonic missiles గురించి మాట్లాడుకుందాం. ఇవి మన ఇండియన్ ఆర్మీ కోసం స్పెషల్గా తయారు చేస్తున్నారు. వీటిని నేల మీద నుంచి లాంచ్ చేయవచ్చు. శత్రువుల ముఖ్యమైన స్థావరాలను కేవలం కొన్ని సెకండ్లోనే ఇవి బూడిద చేస్తాయి. ఆ తర్వాత ఫైటర్ జెట్ విమానాల గురించి ప్రయోగించే మిజైల్స్ వస్తాయి. అంటే మన యుద్ధ విమానాలు గాల్లో ఉంటూనే శత్రువులపై హైపర్సోనిక్ దాడి చేయవచ్చు.
విమానం స్పీడ్ మరియు మిజైల్ స్పీడ్ కలిస్తే శత్రువు తప్పించుకునే ఛాన్స్ అస్సలు ఉండదు. ఇక సముద్రంలో ఉండే శత్రువుల కోసం anti ship hypersonic missiles ready చేస్తున్నారు. ఇవి ఎంత పవర్ఫుల్ అంటే సముద్రంలో ఉండే పెద్ద పెద్ద యుద్ధ నౌకలను మరియు ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్లను ఒక్క దెబ్బతో ముంచేస్తాయి. శత్రువుల నేవీ ఫోర్స్ మన సముద్ర సరిహద్దుల్లోకి రావాలంటేనే భయపడేలాగా ఈ మిజైల్స్ ఉంటాయి. ఈ మిజైల్స్ లో క్రూజ్ అనే ఒక స్పెషల్ కేటగిరీ ఉంది. సుమారు ఆరు నుండి ఏడు మిజైల్స్ ఈ రకానికి చెందినవి. వీటి స్పెషాలిటీ ఏంటంటే ఇవి భూమికి లేదా సముద్ర మట్టానికి చాలా తక్కువ ఎత్తులో ప్రయాణిస్తాయి. ఇలా ప్రయాణించడం వల్ల శత్రువుల రాడార్లకు ఇవి దొరకవు. రాడార్ కంటికి కనపడకుండా వచ్చి అటాక్ చేయడం వీటి ప్రత్యేకత. వీటి రేంజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అన్నిటికంటే భయంకరమైనవి లాంగ్ రేంజ్ మిజైల్స్. ఇవి మన అగ్ని సిరీస్ మిజైల్స్ లాంటి పవర్ను కలిగి ఉంటాయి. వీటి రేంజ్ నాలుగు వేల నుండి ఐదు వేల కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇవి పనిచేసే విధానం కూడా చాలా వింతగా ఉంటుంది. ముందు ఇవి భూమి నుండి లాంచ్ అయ్యి స్పేస్ వరకు వెళ్తాయి. అక్కడ నుండి మళ్ళీ భూమి వైపుకి హైపర్సోనిక్ స్పీడ్తో దూసుకొస్తాయి. కిందకు వచ్చే సమయంలో ఇవి తమ దారిని మార్చుకుంటూ జిగ్జాగ్ పద్ధతిలో వస్తాయి. దీనివల్ల వీటిని ట్రాక్ చేయడం లేదా గాలిలోనే కూల్చేయడం ఎవ్వరి వల్ల కాదు. ఇవి ఐసీబీఎం మిజైల్స్ యొక్క కొత్త రూపం అని చెప్పవచ్చు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ పన్నెండు మిజైల్స్ లో రెండు మిజైల్స్ గురించి డీఆర్డీఓ ఎలాంటి వివరాలు వెల్లడించడం లేదు. వాటి పేర్లేంటి, అవి ఎంత దూరం వెళ్తాయి, వాటి శక్తి ఏంటి అనేది పూర్తిగా రహస్యం. ఇవి భారత్ యొక్క సీక్రెట్ ఆయుధాలు. యుద్ధం అంటే అత్యవసర పరిస్థితుల్లో శత్రువులను కోలుకోలేని దెబ్బ కొట్టడానికి వీటిని దాచి ఉంచుతున్నారు. వీటిని స్ట్రాటజిక్ వెపన్స్ అని పిలుస్తారు. ప్రపంచంలో ఏ దేశం దగ్గర లేని విధంగా భారత్ ఈ మిజైల్స్ రేంజ్ను పెంచింది. ప్రస్తుతం వేరే దేశాల దగ్గర ఉన్న మిజైల్స్ కేవలం పదిహేను వందల కిలోమీటర్ల వరకు మాత్రమే వెళ్ళగలవు. కానీ భారత్ తయారు చేస్తున్న మిజైల్స్ రేంజ్ చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఈ మిజైల్స్ ద్వారా భారత్లో కూర్చుని మొత్తం చైనాను, జపాన్ను, సగం రష్యాను మరియు ఆఫ్రికా ఖండాన్ని కూడా టార్గెట్ చేయవచ్చు. అలాగే సగం యూరోప్ కూడా మన మిజైల్స్ పరిధిలోకి వస్తుంది. అందుకే అమెరికా కూడా భారత్ ఎదుగుదల చూసి ఆశ్చర్యపోతుంది. కొన్ని దేశాలు భారత్కి దూరంగా ఉండి మనపై కుట్రలు చేస్తున్నాయి. అలాంటి దేశాలకు బుద్ధి చెప్పాలంటే మన దగ్గర ఇంతటి పవర్ఫుల్ మిజైల్స్ ఉండడం చాలా ముఖ్యం. రేంజ్ ఎక్కువగా ఉంటేనే శత్రువులకు భయం ఉంటుంది. ఆ భయం ఉంటేనే వాడు మన జోలికి రాకుండా ఉంటాడు. ఈ పన్నెండు మిజైల్స్ కాకుండా భారత్ మరియు రష్యా కలిసి బ్రహ్మోస్ మిజైల్ యొక్క హైపర్సోనిక్ వెర్షన్ కూడా తయారు చేస్తున్నాయి. ఇది డీఆర్డీఓ ప్రాజెక్ట్ కంటే వేరైనది. బ్రహ్మోస్ గురించి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికే మంచి పేరుంది. ఇప్పుడు అది హైపర్సోనిక్ స్పీడ్తో వస్తే ఇక ఎదురుండదు. ముఖ్యంగా పాకిస్తాన్ వంటి దేశాలకు ఇది ఒక పెద్ద వార్నింగ్ లాంటిది. మొత్తానికి చూస్తే భారత్ ఇప్పుడు టెక్నాలజీ పరంగా ప్రపంచ అగ్రదేశాలతో పోటీ పడుతుంది. డీఆర్డీఓ శాస్త్రవేత్తల కష్టం మరియు భారత్ ప్రభుత్వ ప్లాన్ వల్ల మనం ఒక సూపర్ పవర్ దేశంగా మారుతున్నాము. ఈ పన్నెండు నెక్స్ట్ జనరేషన్ హైపర్సోనిక్ మిసైల్స్ కేవలం యుద్ధం చేయడానికి మాత్రమే కాదు, మన దేశ గౌరవాన్ని మరియు ఆత్మవిశ్వాసాన్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి ఉపయోగపడతాయి. భారతదేశం ఇప్పుడు తన రక్షణ కోసం వేరే దేశాల వైపు చూడడం లేదు, తానే మిగతా దేశాలకు ఆదర్శంగా నిలుస్తుంది. రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ మిజైల్స్ అన్ని సిద్ధమైతే గ్లోబల్ మ్యాప్లో భారత్ ఒక తిరుగులేని శక్తిగా అవతరిస్తుంది. ఈ మిజైల్స్ తయారీతో భారత్ రక్షణ రంగంలో ఒక కొత్త శకం మొదలైందని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి జియో పాలిటిక్స్ వీడియోస్ ఈ మరెన్నో మీ ముందుకు తీసుకొస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కంటెంట్ నచ్చితే ఫాలో చేయండి.